నిర్మల్ జిల్లా పద్మశాలి అన్నదాన ట్రస్ట్ సభ్యులు బాసర శ్రీ సరస్వతి అమ్మవారికి ప్రత్యేక చీరను నేసి ఇవ్వడానికి సంకల్పించారు. వసంత పంచమి వేడుకల సందర్భంగా ప్రత్యేక చీరను నేసి ఇవ్వడానికి పోచంపల్లి చేనేత నిపుణులచే తయారు చేయిస్తున్నారు. బాసర క్షేత్రంలో అమ్మవారి కోసం చీర తయారీ జరుగుతుంది. అమ్మవారి చీర తయారీ విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. నిర్మల్ జిల్లా బాసర క్షేత్రంలో వెలిసిన జ్ఞాన సరస్వతి దేవతా ఆలయం దక్షిణ భారతదేశంలోనే ఏకైక ఆలయం. పవిత్ర గోదావరి తీరంలో గల ఈ ఆలయంలో వసంత పంచమి ఉత్సవాలను ప్రత్యేకంగా నిర్వహిస్తారు. ఈ ఉత్సవాల్లో భాగంగా సరస్వతి, మహంకాళి, లక్ష్మీ అమ్మవార్లకు పట్టు చీరలు మరియు దత్తాత్రేయుడు, వ్యాస మహర్షికి పట్టుపంచలు ప్రభుత్వం తరపున అందజేయడం సాంప్రదాయం. గతంలో సదరు పట్టు వస్త్రాలను ఇతర ప్రాంతాల నుండి తెప్పించి అందజేసేవారు. అయితే నిర్మల్ జిల్లా పద్మశాలి అన్నదాన ట్రస్టు నిర్వాహకులు తామే స్వయంగా చీరలు, పంచలు నేసి ఇవ్వాలని గత సంవత్సరం నిర్ణయించుకున్నారు. అనుకున్నదే తడవుగా అమ్మవారి చీరను నేసేందుకు ప్రత్యేకంగా మగ్గాన్ని కొని తెచ్చి బాసరలోని తమ కార్యాలయంలో ఏర్పాటు చేసుకున్నారు. ఫిబ్రవరి పద్నాలుగున వసంత పంచమి వేడుకలను పురస్కరించుకుని పోచంపల్లి నుండి చేనేత నిపుణులను రప్పించి చీరలు మరియు పంచలు నేసే కార్యక్రమం మొదలుపెట్టారు. ఎంతో పవిత్రంగా నియమనిష్టలతో ఈ కార్యక్రమం సుమారు పది రోజుల పాటు కొనసాగుతుంది. వసంత పంచమికి ముందు రోజు వీటిని పూర్తి చేసి ఆలయ ఈవోకు ట్రస్ట్ సభ్యులు ఇవ్వడం జరుగుతుంది. వసంత పంచమి రోజు అమ్మవారికి ఈ వస్త్రాలు అలంకరించడం జరుగుతుంది. వాయిస్ త్రీ తమ కులవృత్తి అయిన చేనేతతో బాసరలోని దేవతామూర్తులకు వస్త్రాలు నేసి ఇవ్వాలని సంకల్పించామని, ఇందుకోసం ప్రత్యేకంగా మగ్గాన్ని తెప్పించి మరీ నిపుణుల చేత వస్త్రాలు తయారు చేయడం జరుగుతుందని ట్రస్ట్ అధ్యక్షుడు తెలిపారు. సుమారు పదిహేను మంది నిపుణులు పది రోజుల పాటు శ్రమిస్తే వస్త్రాల తయారీ జరుగుతుందని, వసంత పంచమి నాటికి ఈ కార్యక్రమం పూర్తవుతుందన్నారు. బాసర అమ్మవారికి చీర నేయడం తన అదృష్టమని చేనేత నిపుణుడు తెలిపారు.